ఈరోజు ఈ మున్సిపల్ ఆఫీస్కి వచ్చి మేము స్వచ్ఛందంగా వాలంటీర్ వ్యవస్థకి వాలంటీర్గా పనిచేస్తున్నాను. నేను అంబటి ఆనంద్ కుమార్, నేను పదిహేడవ వార్డులో పనిచేస్తున్నాను. ఈరోజు వాలంటీర్గా సమక్షంగా మేము అందరూ ఇక్కడికి వచ్చి రిజైన్ చేయడం గల కారణం ఏంటంటే, మేము జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల నుంచి ప్రజలకు సేవ చేసే ధన్యత మాకు ఇచ్చాడు. నెల మొదటి మొదటి రోజు వచ్చేసరికి మొదటి తారీఖున అవ్వాతాతలకి మేము పెన్షన్ పట్టుకొని ఇచ్చేవాళ్ళం. అది ఇంటింటి రేషన్ బీమా కానివ్వండి, ఏదైనప్పటికీ. ఈ రోజు ఈ విధంగా మేము సేవ చేస్తుంటే ప్రతిపక్షాలు మా మీద చాలా విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నాయి. ఈ రోజు మేము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంగా మేము వాళ్ళ యొక్క అతీతంగా వాళ్ళకు పనిచేస్తున్నామని చెప్తున్నారు. మేము వాళ్ళకి పనిచేయడం రాళ్ళ పార్టీలకు మేము అసలు యాక్చువల్ వాలంటీర్ వ్యవస్థ గురించి మేము ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం. ఆ ప్రజలకు సేవ చేసే దృక్పథంతో ఈ రోజు స్వచ్ఛందంగా మేము ఈ రోజు రిజైన్ చేయడానికి వచ్చాం. ఎందుకు రిజైన్ రాజీనామా చేస్తున్నామని అంటే, పెన్షన్ ఇవ్వడానికి అవాదాల దగ్గర మేము వెళ్తున్నప్పుడు చాలా మంది బెడ్ మీద పడుకున్నప్పుడు వాళ్ళు లేవలేని పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఇంటింటికి వెళ్ళి వారి కళ్ళల్లో ఆనందం చూస్తూ వారికి మేము సేవ చేసేదాన్ని మాకు వచ్చింది. అది ఏ ప్రభుత్వం అయినప్పటికీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ రోజు మేము సేవ చేయగలము. అదే టీడీపీ నాయకులు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, కూటమిగా వారు ఏర్పడినప్పుడు వారెందుకు పెట్టలేకపోయారు? ఒక వాళ్ళు పెట్టుకుని ఈ రోజు ఇలాగే సేవ చేసేవాళ్ళమని మేము ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పగలుగుతున్నాం. ఈరోజు మేము రాజీనామా చేయగల కారణం ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారి అనుచిత ప్రవర్తనకి వాలంటీర్ల మీద వీరు వైఎస్ఆర్సీపీ అనుసంధానంగా పనిచేస్తున్నారని చెప్తున్నారు. మేము అనుసంధానంగా పనిచేయాల, మేము సేవ చేస్తున్నాం. ఈ రోజు అవతల ఫస్ట్ తారీఖున వచ్చేసరికి ఇంటి గుమ్మాన్ని తట్టి పెన్షన్ ఇచ్చేవాళ్ళం. ఈ రోజు మూడు రోజుల నుంచి నా క్లస్టర్ లో నాకు ఈ రోజు దగ్గర దగ్గర పది ఫోన్లు వచ్చినాయి ఒకటో తారీఖు నుంచి. ఆనంద్ ఎప్పుడు ఇస్తావు పెన్షన్ అని. అమ్మా మేము పెన్షన్ ఇవ్వట్లేదు, మీరు సచివాలయంకి వెళ్ళి తీసుకోవాలని చెప్పాం. ఈ రోజు వాళ్ళతో మాట్లాడడం కూడా అటువంటి భయాన్ని మా మీద క్రియేట్ చేయడం కూడా జరిగింది ప్రతిపక్ష పార్టీలు. ఈ రోజు ఎలక్షన్ కూడా అమల్లో ఉండగా మేము ఏ పని చేయొద్దన్నారు. మేము సేవ చేసే దృక్పథం మాకుంది. అది వైసీపీ కాదు కానండి, టీడీపీ కాదు, జనసేన కాదు. ప్రజలకి ఏ ప్రభుత్వం అందుబాటులో ఉందో ఆ ప్రభుత్వం ఈ రోజు జగన్మోహన్ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి మేము ప్రజలకు సేవ చేస్తున్నాం. ఆ సేవ చేసే పార్టీకి మేము నిశ్చందంగా సేవ చేయాలని ఈ రోజు స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నాం. మా వెనక.